ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఈ ప్రతి రైతున్నకు నేను ఒకటే భరోసా ఇస్తాను ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి ఇన్సూరెన్స్ సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి ఏ రైతున్నకు కూడా ఇది రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతున్నకు నేను ఒకటే చెప్తా ఉన్నాను కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు పట్టండి వచ్చేది మన ప్రభుత్వమే మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతున్న ముఖంలో సంతోషం చేసే వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను ఇవ్వడమే కాకుండా ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు రెండు వేల ఇరవై మూడులో లో ఏ రకంగా ప్రతి రైతన్నకు యాభై వేల రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను చెప్తాను అధికారంలో మనం లేము ప్రతిపక్షంలో మనం ఉన్నాం అంతో ఇంత చేసే కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా చేసే కార్యక్రమం రాబోయే రోజుల్లో అవినాష్ మాట్లాడుకుని అవినాష్ ప్రతి రైతు మేలు జరిగేట్టుగా ఎంతో గంట మేలు జరిగేట్టుగా అవినాష్ ద్వారా అది చేయించే కార్యక్రమం కూడా చేస్తాం